tenali పురపాలక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలో జరుగుతున్న పారిశుద్ధ్య నిర్వహణ పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. ఇరవై ఏడవ వార్డులో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను పరిశీలించడంతో పాటు ఆక్రమణలు తొలగించేందుకు చర్యలు తీసుకున్నారు.
tenali మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశంలో సోమవారం చర్చకు వచ్చిన పారిశుద్ధ్య పనుల విషయమై చైర్పర్సన్ తాడిబోయిన రాధిక వెంటనే స్పందించారు. ఇరవై ఏడో వార్డులో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను మంగళవారం ఆమె పరిశీలించారు. డ్రైనేజీలు పూడికతో నిండిపోవటానికి గల కారణాన్ని గుర్తించారు. డ్రైనేజీ కాలువలపైనే చిన్న చిన్న హోటల్స్ పెట్టుకుని మురుగునీరు పారుదల లేని పరిస్థితులు తీసుకొచ్చారని గ్రహించిన చైర్పర్సన్ వెంటనే వాటిని తొలగించి చర్యలు తీసుకున్నారు. అలాగే స్థానికులు చైర్పర్సన్ దృష్టికి తీసుకొచ్చిన మరుగుదొడ్ల విషయమై స్పందించిన చైర్పర్సన్ వెంటనే మరమ్మతులు చేయిస్తామని తెలియజేశారు. పారిశుద్ధ్య నిర్వహణలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా వ్యర్థాలని రోడ్లపై వేయవద్దని ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఏడో ward councillor Boyapati Aruna, assistant commissioner Lakshmipathi, assistant engineer Sunil Kumar, M H O Nirmala, sanitary ఇన్స్పెక్టర్లు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున ఇరవై ఏడో వార్డుకి రావటం జరిగింది. మన కౌన్సిల్లో హాల్లో మన అందరికీ తెలిసిందే, వాళ్ళ వార్డులో సమస్య ఉందని చెప్పడం జరిగింది కాబట్టి ఈ రోజున ఈ వార్డుకి రావడం జరిగింది. ఈ వార్డుకు వచ్చేసి ఎక్కువగా ఈ హోటల్స్ ఉంటానా మెయిన్ రోడ్ మీద ఎంక్రోచ్మెంట్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి అవన్నీ తొలగించి ఆ డ్రైనేజీని తీపిస్తాం జరుగుతుంది. దయచేసి షాపులు గల వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, మీరు ఆ ఎంక్రోచ్మెంట్లో ఎంక్రోచ్మెంట్ ముందలకు రావటాన ఆ మురుగంతా అక్కడ హోటల్స్ మెయిన్ హోటల్స్ వల్ల అది మిగిలిపోయిందంతా ఆ వ్యర్థం అంతా డ్రైనేజీలో పోయటాన ఆ కాలువ పారుదల లేకుండా అక్కడ ఆగిపోవటం జరిగింది. విపరీతమైన స్మెల్ కూడా రావటం జరిగింది అక్కడ. దయచేసి మీ అందరూ అర్థం చేసుకుందంటే డ్రైనేజీ యువతలు కాకుండా అవతలకే పెట్టుకోవాలి. మీ ఎట్లా పెట్టుకున్న ఎంక్రోచ్మెంట్ అనేది మటుకు మేము సహించము. అది తొలి త్వరలోనే ఇంకా మిగతా వార్డుల్లో కూడా మేము ఎంక్రోచ్మెంట్ ఉంటే తప్పకుండా తొలగిస్తాము. దయచేసి ప్రజలు.
సమస్యలు ఉంటే చెప్పాను నిన్న కౌన్సిలర్ హాల్లో చెప్పాను నేను. మరి వాళ్ళ మా ఎమ్మటే నేను చెప్పిన ఎమ్మటేనే వచ్చి వార్డులో అమ్మాయి కూడా చైర్మన్ గారు కూడా వచ్చి చూసి వార్డు చూసి చెబుతున్నారు, చూస్తున్నారు, చూసి చేయిస్తున్నారు. కొన్ని ప్రాబ్లాలు ఉండయి కూడా నేను చెప్పాను. నేను ఏ ఏ బండలు తీసేయాయి, నాకు కూడా కొంచెం ఎదురు తిరుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళ చేతి వాళ్ళు వినాలి కదా. మరి ఆ అమ్మాయికి నేను అమ్మ అమ్మాయి గారికి నేను చెప్పాను, చైర్మన్ గారికి నేను చెప్పాను.